అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి కథను తెలుసుకుందాం. అనగనగా ఒక అగ్రహారంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కొన్నాళ్ళగా అతని భార్య పిల్లలు అనారోగ్యానికి గురయ్యారు. వాళ్ళ అనారోగ్య పరిస్థితిని చూసి దీనికి పరిష్కారం ఏమిటి అని ఆలోచించగా ఎవరో ఒక జ్యోతిష్కుడిని కలిసి సమస్యను చెప్పమని సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు ఆ బ్రాహ్మణుడు ఒక జ్యోతిష్కుని దగ్గరకు వెళ్ళి తమ కుటుంబ సభ్యుల యొక్క అనారోగ్యం గురించి తెలియజేశాడు. దానికి పరిష్కారంగా ఆ జ్యోతిష్కుడు ఇలా అన్నాడు: మీరు ఒక యజ్ఞం చేసి ఓ నల్ల మేకను బలిస్తే మీ ఇంటి వారందరి ఆరోగ్యం కూడాను కుదుట పడుతుంది, మళ్ళీ ఎప్పుడు కూడా ఎటువంటి అనారోగ్యాలు రావు అని జ్యోతిష్కుడు చెప్పాడు. ఆ మాటలకు అలాగే యజ్ఞం చేస్తానని ఓ నల్ల మేకను కూడా తెచ్చి బలిస్తానని ఆ బ్రాహ్మణుడు జ్యోతిష్కుడికు చెప్పాడు. ఆ మాట ప్రకారంగా మరుసటి రోజు ఉదయాన్నే సంతకు బయలుదేరాడు. సంతకు చేరి ఓ నల్లని మేకను బేరమాడి కొన్నాడు. దాన్ని మెడకు ఒక తాడు కట్టి తమ అగ్రహారం వైపు లాగుతూ నడవసాగాడు. అయితే బ్రాహ్మణుడు కొన్న నల్ల మేక మీద ఓ నలుగురు మోసగాళ్ళ దృష్టి పడింది. ఆ నలుగురు ఎలాగైనా ఈ బ్రాహ్మణుని మోసం చేసి ఆ మేకను కాజేయాలని ఆలోచించారు. దానికి తగ్గట్టు పన్నాగం పంది మోసగాళ్లలో ఒకడు ఆ బ్రాహ్మణుడికి సమీపించి బ్రాహ్మణుడు ఎదురుగా చేరి, ఏమిటి స్వామి, చూస్తుంటే మీరు బ్రాహ్మణులా కనిపిస్తున్నారు, ఈ నల్ల కుక్కను ఎందుకు లాక్కెళ్తున్నారు? ఈ కుక్కని ఏం చేస్తారు మీరు, పెంచుకుంటారా? బ్రాహ్మణులు ఎప్పుడైనా కుక్కని తాకొచ్చునా అని అన్నాడు. ఆ మాటకు బ్రాహ్మడు ఇలా అన్నాడు: పిచ్చివాడా, ఇది కుక్క కాదు, నల్ల మేక. యజ్ఞం కోసం సంతలో కొన్నాను. దీన్ని కుక్క అంటావేమిటి, నీకేమైనా పిచ్చా అని అనేసి కొంత దూరం అలా ఆ మేకను లాక్కుంటూ పోయాడు. అప్పుడు రెండో మోసగాడు ఎదురొచ్చి, బ్రాహ్మణోత్తమ, కుక్కను తాడుతో కట్టి తీసుకుపోతున్నారేమిటి, మీరు కుక్కని ముట్టుకోవచ్చునా అని ప్రశ్నించాడు. అది విని బ్రాహ్మణుడు, ఆ సంగతి నీకెందుకు, నీ దారిన నువ్వు వెళ్ళు, ఏం చెయ్యాలో నాకు తెలుసు అని అని ముందుకు నడవసాగాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మూడో మోసగాడు పెద్ద మనిషిలా వేషం వేసుకొని ఎదురుగా వచ్చాడు. అయ్యా, మీరు చూస్తే బ్రాహ్మణులా ఉన్నారే, ఈ నల్ల కుక్కను ఎందుకు తీసుకొని వెళ్తున్నారు? పాడు కుక్కను వదిలేయండి. సాటి బ్రాహ్మణులు ఎవరైనా చూస్తే మీ పరువు ఏమవుతుంది, ఆలోచించండి. మీకు ఈ పాడు బుద్ధి ఎందుకు పుట్టింది అని అన్నాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడికి సందేహం కలిగింది. ఒకరో ఇద్దరో తెలుసో తెలియకో అన్నారు అనుకుంటే అదో మాట, ఈ పెద్ద మనిషి కూడా దీన్ని కుక్క అని అంటున్నాడే, ఒకవేళ సంతలో నాకు మోసం చేసి నల్ల మేక అని నల్ల కుక్కను ఎవరైనా అంటగట్టలేదు కదా, చూసిన ప్రతి ఒక్కరూ దీనిని కుక్కే అని అంటున్నారు. నాకు చూపు మందగించి ఇది నా కంటికి మేకలాగా కనబడుతుందేమో, ఇది కుక్కే కానీ మేక అయి ఉండదు, దీనిని తీసుకెళితే అగ్రహారంలో అందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తారేమో అని అనుకుంటూ మరికొంత దూరం వెళ్ళాడు. అప్పుడు చివరగా నాలుగో మోసగాడు ఎదురు వచ్చి, ఇదేంటి స్వామి, బ్రాహ్మణులై మీరు ఈ కుక్కని తీసుకుపోతున్నారేమిటి అంటూ పకపకా నవ్వసాగాడు. మీరు కుక్కను ముట్టరు కదా, అసలు బ్రాహ్మణులు కుక్కని ముట్టుకుంటారా? చీచీ, ఈ పాడు కుక్కను విడిచిపెట్టేయండి అని అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఛీ, ఇది నిజంగా కుక్కే, సంతలో నేను మోసపోయాను అని చేతిలో ఉన్న తాడును వదిలేసి వెనక్కి చూడకుండా తన దారిన తాను తన అగ్రహారం వైపు వెళ్ళిపోయాడు. ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్న ఈ మోసగాడు సంతోషంగా ఆ మేకను తన భుజాన వేసుకొని తన మిత్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు. పది మంది నందిని పంది అంటే అది పందే అనే భావన పండితులకైనా కలుగుతుందని ఈ కథ వల్ల మనకు అర్థమవుతుంది. మన చుట్టూ ఈ విధమైన మోసగాళ్ళు ఎందరో ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.